నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు నూతనమైనటువంటి పనులను ప్రారంభించే అవకాశాలున్నాయి. సంఘంలో గౌరవప్రదమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలను సమకూర్చుకునే ప్రయత్నాలుంటాయి. స్నేహితులతో కొన్ని రకాల వ్యాపార ఒప్పందాలను కుదుర్చుకునే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్రీ రాజమాతంగ్యై నమః అంటూ అమ్మవారికి కుంకుమార్చన జరిపించండి. వృషభ రాశి వాళ్లకు ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది పెడుతుంటాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం అవసరమవుతూ ఉంటుంది. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. అలాగే గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనుల విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేకపోతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దత్తస్తవమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు పరిచయాలు కలిసి వస్తుంటాయి. సాంఘికపరమైనటువంటి ఆహ్వానాలు ఉంటుంటాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో క్రమశిక్షణతో వ్యవహరించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీనారాయణ స్వామివారి హృదయ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు ఆర్థిక విషయాలు కలిసి వస్తుంటాయి. శ్రమతో కూడుకున్నటువంటి కార్యక్రమాలుంటాయి. అనారోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. కుటుంబ సభ్యులతో స్వల్ప వివాదాలు చోటు చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. వ్యాపారాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు ఈరోజు నూతన స్నేహ పరిచయాలు ఏర్పడుతుంటాయి. శుభవార్తలు వింటారు. పెట్టుబడుల విషయంలో తొందరపడకూడదు. అలాగే వ్యాపారపరంగా కొన్ని రకాల మిశ్రమ ఫలితాలుంటుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు ఈరోజు రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. బంధువులతో అనవసరమైనటువంటి వివాదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. వాటిని తగ్గించుకోవటం మంచిది. ఆలయ దర్శనాలుంటాయి. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభించే సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మధుసూదన స్వామివారు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తిని దవనముతో పూజించండి. తులారాశి వారు తాము చేపట్టిన ముఖ్యమైన పనులు వాయిదా పడకుండా జాగ్రత్త పడాలి. ఉద్యోగ విషయాల్లో బాధ్యతలు పెరుగుతుంటాయి. ఉమ్మడి వ్యాపార వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఆధ్యాత్మికపరమైనటువంటి క్షేత్ర సందర్శన ప్రశాంతతను కలగచేస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు కుటుంబ సభ్యుల యొక్క మద్దతును సహకారాన్ని పొందేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో బాధ్యతల నడుమ ఒత్తిడి పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఏదో దీర్ఘకాలికమైనటువంటి ఆలోచనలు ఉంటూ ఉంటాయి. మానసికమైనటువంటి ఒత్తిడి ఏర్పడకుండా జాగ్రత్త పడటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి సంపెంగ పుష్పాలను సమర్పణ చేసి అర్చన నిర్వహించండి. ధనుసు రాశి వారు నూతన కార్యక్రమాలు చేపట్టే ప్రయత్నాల్లో ఉంటుంటారు. ఆర్థిక వ్యవహారిక విషయాలు సంతృప్తినిస్తుంటాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. భూ సంబంధమైనటువంటి వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం భువనేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. మకర రాశి వాళ్లకు ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. విందు వినోదాలుంటుంటాయి. రాజకీయపరమైనటువంటి స్నేహాలు కలిసి వస్తాయి. ఆర్థికాభివృద్ధి ఉంటుంది. విలువైనటువంటి వస్తువులు ఆభరణాలను కొనుగోలు చేసే ప్రయత్నాల్లో ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తికి తులసీ దళములతో అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి.
కుంభరాశి వార్లకు వ్యవహారిక విషయాల్లో స్వల్ప ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఖర్చులు పెరుగుతుంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శన లేదా దగ్గరలో ఉన్నటువంటి దేవాలయ దర్శనం చేసుకునే అవకాశాలుంటాయి. అనారోగ్యపరమైనటువంటి ఇబ్బందులుంటాయి. శ్రమ పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో దీపారాధన సమర్పణ చేసుకోండి. మీనరాశి వార్లకు ఈరోజు వేరు వేరు రూపాలలో కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండండి. బంధువులను కలుసుకుంటారు. అనారోగ్యపరమైనటువంటి ఇబ్బందులుంటాయి. కుటుంబపరమైనటువంటి చికాకులు ఒత్తిడిని కలగచేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.